లోపల చూస్తే రియాలిటీ లేదు, యాక్టర్సే కనబడుతున్నారు. ప్రోగ్రాంలో యాక్టింగే, నిజ జీవితంలో వారు నిజమైన వ్యక్తులుగా జీవించట్లేదు. కనుక ఎన్నో సంఘాలు ఒక కేవలం నటన లాగానే ఉన్నాయి. అలా ఉంటే శత్రువు భయపడడు. ఎలా ఉండాలి? వ్యూహిత సైన్య సమభీకర రూపిణి లాగా ఈ చిన్న సంఘం ఉంటే ఈ ప్రాంతాలన్నీ కూడా గడగడలాడిపోతాయి. దేవుడు సంఘాన్ని దీపస్తంభంతో పోల్చాడు. దీపస్తంభంతో పోల్చాడు. ఎందుకో తెలుసా? లోకమంతా చీకటి ఉంది, దానికి వెలుగునివ్వడానికి నిన్ను నన్ను ఎన్నుకున్నాడు దేవుడు. ఆ ఉద్దేశాన్ని మర్చిపోకండి. నువ్వు వెలుగుతూ లోకానికి వెలుగునివ్వాలి. అది దేవుడు నీ నుండి కోరుకుంది. జీవవాక్యమును చేత పట్టుకొని ఆకాశమందున్న జ్యోతుల వలె మీరు కనబడుచున్నారు. ఈ సంఘము, ఈమె ఎవరు అని అంటే దేవుని ధరించిన వ్యక్తి, దేవుని ప్రతిబింబము, ఆయనలోని స్వచ్ఛతని వారి జీవితంలో అన్వయించుకున్న ప్రజలు. ఈ లోకములో నాశనం కాకుండా దేవుని ప్రతినిధులుగా ఉండి ప్రజలను దేవుని వెలుగులోకి నడిపించే ఒక సైన్యం. ఈరోజు ఆ స్థానంలో నీ జీవితాన్ని చూస్తున్నావా? ఆ లక్షణాలు ఏమైనా నీ జీవితంలో కనబడుతున్నాయా? లేదా సాధారణమైన జీవితాన్ని జీవిస్తున్నావా? నీలో ఈ లక్షణాలు ఉంటేనే నువ్వు క్రీస్తు యొక్క సంఘ సభ్యుడివి. ఈ లక్షణాలు లేకపోతే నువ్వు కేవలం డ్రామా ఆర్టిస్ట్వి, నట సామ్రాట్వి అన్నమాట. నటించే సేవకులు ఉన్నారు, నటించే సంఘాలు ఉన్నాయి, నటించే పెద్ద కట్టడాలు, డ్రామా కట్టడాలు ఉన్నాయి. ఇవన్నీ కోల్పోతాయి ఒకరోజు. దేవుని కొరకు రోషం కలిగి దేవుని కొరకు జీవితాన్ని సమర్పించుకుని నిజమైన పట్టుదలతో ప్రార్థన పూర్వకంగా మీరు జీవిస్తే దేవుడి చిన్న సంఘం ద్వారా బలమైన కార్యాలు చేయగలడు. దేవుడు ఈ ప్రాంతాన్ని ప్రేమించాడు కనుక ఈ ప్రాంతంలో ఒక స్థావరాన్ని ఏర్పాటు చేశాడు. ఈ స్థావరం ఇక్కడితో అయిపోదు. ఏం కావాలి? బెటాలియన్ ఒక్క దగ్గర ఉంటే సరిపోతుందా? ఏం కావాలి? ఇండియా ఆర్మీ అంతా తీసుకెళ్ళి పుట్టి జమ్మూ కాశ్మీర్ దగ్గర కాశ్మీర్ దగ్గర పెట్టేస్తే సరిపోతుందా? సైడ్ చైనా వాడు వేసుకుంటూ వస్తాడు. ఏం చేయాలి మళ్ళీ అక్కడ? వీళ్ళనే తీసుకెళ్ళి అక్కడ పెట్టాలా? అక్కడ ఒక బెటాలియన్ తయారు చేయాలి. సో రౌండప్ చేయాలి మొత్తం. అట్లాగే ఈ మండలము, ఈ జిల్లా, ఈ రాష్ట్రము, ఈ దేశము, ప్రపంచము ఒక్కొక్క స్థావరం ఏర్పాటు చేయబడాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. అందుకొరకే యేసుప్రభు అన్నాడు, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి. ఒక ప్లేస్ని కాదు మీరు సంరక్షించాలి, సర్వ సృష్టికి. అంటే గోపాలగిరి ఒక్కటే కాదు, ఇక్కడ ఒక స్థావరం, ఇక్కడ ఒక శత్రు పనులన్నీ అరికట్టి దేవుని సైన్యంగా సిద్ధపరచబడి ఇక్కడ నుండి మళ్ళీ కొంత సైన్యాన్ని ఏం చేయాలి మీరు? మీరు అప్పుడప్పుడు రోడ్ల మీద చూస్తుంటారా, ఆర్మీ ట్యాంకర్లు వెళ్తూ ఉంటాయి, ఆర్మీ లారీలు వెళ్తూ ఉంటాయి. అర్థం కాదు వీళ్ళు ఎక్కడికి వెళ్తుంటారు. వాళ్ళని ఎప్పుడు తిప్పుతూనే ఉంటారు. ఇక్కడ నుండి అక్కడికి వెళ్తుంటారు, అక్కడ ఒక టీం వెళ్తుంది, అక్కడ నుండి ఇక్కడ ఒక టీం వెళ్తుంది, ఇక్కడ నుండి ఒక ట్యాంకర్ అక్కడ పంపిస్తుంటారు. అసలు చూసేవాడికి ఏం అర్థం కాదు, ఎందుకు వెళ్తున్నారు. లో లారీ లారీలు పది ఇరవై లారీలు వెళ్తూనే ఉంటాయి. ఎందుకంటే అది వ్యూహం అంటారు దాన్ని. సైన్యం ఎప్పుడు ఒక దగ్గర ఉండదు. ఇక్కడ సైన్యం అక్కడికి వెళ్తుంది, అక్కడ సైన్యం ఇక్కడ వెళ్తుంది, అక్కడ ఆయుధాలు ఇక్కడికి వస్తుంది, ఇక్కడ ట్యాంకర్లు అక్కడ. అంటే దాన్ని ఒక మంచి అద్భుతమైన వ్యూహం. ఎందుకంటే శత్రువుకు దొరకకుండా.
ఎవరు గుర్తుపట్టలేడు అనమాట. కన్ఫ్యూజ్ చేస్తారు శత్రువులకు. ఉండేటోళ్ళు కాదు. ఏం చేస్తారు వీళ్ళు? ప్రతి చోట నీ సాక్షిగా జీవించే జీవించదను. ప్రతి అడుగు పెట్టిన అక్కడున్న అంధకార క్రియలు లయపరుస్తూ అక్కడ దేవుని రాజ్యాన్ని స్థాపిస్తూ. అందుకే పరలోక ప్రార్థన ఏం చేయమన్నాడు? నీ రాజ్యము వచ్చునుగాక. నేను అడుగు పెట్టే ప్రతి స్థలంలో ఆయన రాజ్యం స్థాపించగా మనకి దగ్గర అవుతుంది. దరిద్రత, కుటుంబ వీటన్నిటి వెనుకున్న సాతాను సింహాసనాన్ని కూల్చివేయడానికి దేవుడు.